బాపట్లలో మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుకు నిరసనగా బాపట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేగేశన నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో శాంతియుతంగా రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలే భాగంగానే అరెస్టుకు పాల్పడుతుందని విమర్శించారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఖండించాలి చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుల్ని, ఖండించాలి చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుని, ఖండించండి చంద్రబాబు గారి అక్రమ అరెస్టుని. సైకో పోవై బాబు.
వ్యక్తి Chandranna. Admin administration is equal to Chandranna. ఇలా ఎన్నెన్నో విషయాలు చంద్రన్న గురించి చెప్పుకుంటా వెళ్తా ఉంటే రాబోయే రోజుల్లో మనం చాలా చాలా చంద్రన్న బయటికి రాకపోతే రాష్ట్రం చాలా చాలా నష్టపోతుంది. ఆ నిజాయితీని, ఆ ముందు చూపుని, ఆ కష్టపడతాన్ని గుర్తించి ఈరోజు కడిగిన ముత్యంలాగా, మెరిసే వజ్రంలాగా చంద్రన్న మరలా బయటకు వస్తారు. వస్తారనే నమ్మకం, ఆయన నమ్మకంతో వచ్చిన స్ఫూర్తి తెలుగుదేశం పార్టీ కార్య.